ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి మనకి మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. తెలంగాణలోని ration card ఈకేవైసీకి డిసెంబర్ 31 వరకు గడువు అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట. ration card ఈకేవైసీకి డిసెంబర్ 31 వరకు కూడా గడువు అయితే పొడిగించారు. ఈ ఏడాది జూన్ మొదలుకొని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మొదలుపెట్టిన ration card eKYC update రాష్ట్ర కార్యక్రమంలో ఇప్పటి వరకు ఇంకా 20% వరకు లబ్ధిదారులకు తమ కుటుంబ వివరాలను అయితే నమోదు చేసుకోలేకపోయారు అనమాట. అందుకు సాంకేతిక సమస్యలు కూడా ఒక కారణంగా ఉన్నాయని ప్రభుత్వం అయితే గుర్తించింది. ration card ఈకేవైసీ చేయించుకునేందుకు అంటే చేసుకుంటే పథకాల లబ్ధికి అయితే ఇబ్బందులు అయితే తప్పుతాయని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారన్నమాట. లేకపోతే తప్పితే ఇక్కడ పథకాలు రావని చెప్పేసి ఆందోళన నేపథ్యంలో దీనికి సంబంధించి గడువు అయితే అయిపోతూ ఉంది. ఈ గడువును డిసెంబర్ 31 వరకు కూడా అయితే పెంచిందనమాట. ఇదే చివరి అవకాశం అని రాష్ట్ర సర్కార్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఎవరైతే డిసెంబర్ 31 లోపు రేషన్ కార్డులకి ఈకేవైసీ అయితే చేయించుకోరో వారికి ration కార్డులు ఉన్నా లేనట్టేనమాట.
అన్నం తినేసాక
ఎందుకంటే ఏ పథకాలు కూడా వారికి అయితే రావు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.